Welcome to TDR Today News channel. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా తిప్పర్తి మండలం సిలియార్మియాగూడెంలో ఉన్నాం. ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి బండి సంజీవ మన మధ్యన ఉన్నారు. వారు ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు, ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, ప్రజల నుండి భరోసా ఎట్లా వస్తుంది, ప్రజలు ఏ విధంగా వారి సమస్యలు వారి దృష్టికి తీసుకొస్తున్నారు అనే విషయాలను వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. అసలు ఈ ప్రచారంలో ప్రజలు మీకు ఏ విధంగా మద్దతు ఇస్తున్నారు, వారి స్పందన ఎట్లా ఉంది?
ప్రతి ఒక్కరి గట్ట ఇంట్లో ఒక కుమారుడు కానీ, ఒక అన్న కానీ, తమ్ముడు కానీ ఉంటే ఏ విధంగా అయితే స్పందిస్తారో అదే విధంగా స్పందిస్తారు. ప్రచారం మాత్రం మంచిగా అందరితోటి మంచిగా కలగలుపుకుంటాం కాబట్టి మొదటి నుంచి అందరు గట్ట మంచిగా సానుకూలంగా స్పందిస్తారు. మీకేం కాదు బిడ్డ, మేము ఉన్నామని ఒక తల్లి, ఒక అన్న, తమ్మి నేనున్నామని ఒక తమ్ముడు, ఒక అక్క, ఏం కాదు తమ్మి నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు, నీ వెనక మేము ఉన్నాం, మంది బలం మా బలం లేకున్నా కదా మీ వెనక మేము ఉన్నాం కాబట్టి నువ్వు ప్రశాంతంగా ప్రచారం చేసుకో, ఏది జరిగేది ఉంటే అది జరుగుతుందని ప్రోత్సహిస్తారు, దీవిస్తారు.
ప్రచారంలో మీరు ఎప్పుడైతే ప్రచారం కొన్ని రోజుల నుంచి ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, ప్రచారంలో ప్రజలు మీకు వారి సమస్యలు, ఎలాంటి సమస్యలు మీరు దృష్టికి తీసుకొచ్చారో ఆ సమస్యలను మీరు గెలిస్తే ఎట్లా పరిష్కరిస్తారు?
ప్రధానంగా కొన్ని డ్రైనేజీ పనులు ఒకటి సమస్య మేజర్గా అది. కొన్ని అక్కడ పోతే రోడ్ కాడ కాలనీలో ఉంటాయి, అక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ లేవు. ఒకవేళ మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏం చేస్తారంటే మమ్మల్ని గెలిపించిన మరుక్షణమే బడ్జెట్ వస్తుంది కాబట్టి మేము అసలు కాలువలు కానీ రోడ్లు కానీ వేపిస్తామని వాళ్ళకు భరోసా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకొకటి కరెంటు పోల్స్ స్తంభాలు, ఆ కాలనీకి స్తంభాలు లేకపోవడం వల్ల మమ్మల్ని గెలిపిస్తే వేపిస్తామని అడుగుతారు కాబట్టి మేము గెలిపించి నన్ను గ్రామ పంచాయతీ పంపండి, నేను చేపిస్తానని చెప్పడం జరిగింది.
రైట్, చివరిగా ఇప్పుడు మీరు గత కొన్ని రోజులు ఇక్కడ ప్రచారం హోరాహోరీగా కొనసాగించడం జరుగుతుంది. మీకు ప్రత్యర్థి కూడా ఇద్దరు పోటీలో ఉన్నారని తెలుస్తుంది.
ముగ్గురు.
ఈ పోటీలో మరి మీరు గెలుస్తారనే నమ్మకం ఉందా?
నాకు జనబలం లేకపోవచ్చు కానీ జనాలలో ఆదరణ ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలు ఎవరు ఉన్నా లేకున్నా, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆశిస్తూ టికెట్ వస్తుందని చివరి క్షణం వరకు చెప్పడం జరిగింది. ఇక ఏం జరిగింది అనేది ఆ జనాలకి ఎరక. చివరి క్షణంలో మొత్తం మిరాకిల్ చేసిర్రు, నాకు టికెట్ రాకుండా చేసిర్రు. అది దృష్టిలో పెట్టుకుని ప్రతి కుటుంబానికి కంటే నాకు అండగా ఉర్రు. బిడ్డ నీకు అల్ల రాకుంటే ఏంది, ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా వేసే అవకాశం ఉంది కాబట్టి నువ్వు వేయి, నీ వెనక మేమున్నాం, మాకు పైసలు వద్దు, మందు వద్దు, ఏది వద్దు, నీ వెనక మేము ఉన్నాం కాబట్టి ఓటు బలంతో చూపిద్దాం నిన్ను. ప్రజాదరణ మాత్రం మంచిగా ఉందన్న. ఎందుకంటే మేము ప్రతిసారి గత 10 సంవత్సరాల కింద ప్రభుత్వం ఉన్నా లేకున్నా వాళ్ళకు ప్రతి సమస్య వస్తే మేము ముందు ఉండేది. ప్రభుత్వాలతో మాకు పని లేదు, జనాలతోటి, జనాల సమస్య మా సమస్యలుగా మేము ఉండి ముందుండి చేసేది.
రైట్, ఇప్పుడున్న గ్రామ ప్రజలకు, ఓటర్స్కు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి? వారి నుండి మీరు ఏం కోరుకుంటారు?
నేను తెలియజేసేది ఒకటే, మద్యానికి కానీ డబ్బులకు కానీ ఎక్కడికైనా తీసుకోకుండా న్యాయానికి ఓటేసి నిజాయితీ స్లామ్ ఇవ్వడం అంటే మనకు మంచి పేరు ఉంది. ఇంతమందికి ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు గట్రా వచ్చింది కాబట్టి అది నిజం అనుకుంటే మాత్రం మద్యానికి కానీ డబ్బు కానీ లొంగకుండా ప్రతి ఒక్కరు నీతి నిజాయితీగా ఓటేసి న్యాయాన్ని గెలిపించామని కోరుకుంటున్నాను.
రైట్, ఇది పరిస్థితి. గ్రామాన్ని అభివృద్ధి చెందాలంటే నిజమైన వ్యక్తికి, న్యాయంగా ఉన్న వ్యక్తికి, మద్యానికి మాంసానికి బానిస కాకుండా అభివృద్ధి చేసే వ్యక్తిని ఎంచుకొని గ్రామ అభివృద్ధి కోసం పాటుపడితే వారి అభివృద్ధి, నన్ను గెలిపిస్తే నేను గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పడం అయితే జరిగింది.